హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ వచ్చే కన్నా మనం ప్రకాశం జిల్లాలో ఉన్నాం. చూడండి, అన్ని కూరలే. ఇదిగో ఇది వచ్చే కన్నా పెరుగు కొయ్యి తోటకూర అంటారు. అదిగో ఆ ప పసుపు రంగులో పడుతుంది పెరుగు తోటకూర, ఆవకాడది పాలకూర. అట్లా ఈ రకరకాల కూరలు ఉన్నాయన్నమాట. వాళ్ళు ఇవిగో అవి కూడా అంటే విచ్చే కల్ని మెంతికూరలు, మెంతికూర అన్నమాట. వరుస అట్ట గీసిపోసారు సోనకి షోగా గీసిపోసారు. మెంతికూర ఉంటుంది. ఇదిగో ఇది వచ్చే కలన పెరుగు తోటకూర అంటారు దీన్ని. చూడండి ఎలా మొలుస్తుందో చిక్కగా. ఇది కూడా అదే. ఇది గోంగూర విత్తనాలు ఇవి ఫ్రెండ్స్.